కొత్తపేట డివిజన్ పరిధి అల్కాపురిలోని కమ్యూనిటీ హాల్లో అల్కాపూరి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అమ్మవారి మొదటి రోజు బాలా త్రిపుర అవతారంలో అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత దశాబ్దాలుగా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి ఘన పూజలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఇందులో భాగంగా మొదటి రోజు గణపతి పూజ, పుణ్యహావచనం, మండపారాధన ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం, శివ, సాయి, ప్రశాంత్, మున్నా, శ్రీకాంత్, అనిల్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆదిభూత్యో గణాధిప. ముందుగా ఈ యొక్క దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా మనం ఏ యొక్క శుభకార్యం తలపెట్టాలన్నా సరే ముందుగా గణపతి యొక్క అనుగ్రహం కావాలి. అందువల్ల ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఆశ్వీజ మాసంలో ఈ రోజుగా పురస్కరించుకుని ఈ 9 రోజులు కూడా శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవంలో భాగంగా మన అల్కాపురి యూత్ అసోసియేషన్ ఈ యొక్క అల్కాపురి పార్కులో నిర్వహించినటువంటి ఈ రోజుగా ప్రారంభంగా ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనము, నవగ్రహ మండపారాధన, అమ్మవారికి సంబంధించి సర్వతోభద్ర మండపారాధన, ఈ యొక్క అమ్మవారి బ్రహ్మకలశ ఆవాహనం చేయడం జరిగింది. అయితే ఈ రోజుగా అమ్మవారికి బాలా త్రిపుర సుందరి అవతారము మొదటి రోజుగా. అయితే ఈరోజు మనం ఈ యొక్క దేవీ నవరాత్రి మహోత్సవం అంటే గనక చాలామందికి సందేహం కలుగుతుందండి. అయితే ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్లనే ఈ యొక్క కలియుగం అనేటటువంటిది మనకి వరంగా ప్రసాదించినటువంటి అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా ఉద్భవించినటువంటి అమ్మవారు ఈ యొక్క చండీ అమ్మవారు అన్నమాట. ఈ యొక్క ఆశ్వీజ మాసంలో అమ్మవారి యొక్క శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కుంకుమ అర్చనా కార్యక్రమాల్లో అదేవిధంగా అమ్మవారికి ప్రతిరోజు కూడా శ్రీ దేవీ ఖడ్గమాల, అదేవిధముగా ఏ రోజుగా అయితే గనక అవతారం ఉంటుందో ఆ దేవతకి సంబంధించి అష్టోత్తర నామార్చన కుంకుమార్చన కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నమాట. అందువల్ల అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి అదే విధముగా ఈ అల్కాపురి యూత్ అసోసియేషన్ వెల్ఫేర్ వారిచే ఈ కార్యక్రమాలన్నీ కూడా మహత్తరంగా జరుగుతున్నాయి. మహావైభవంగా చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి సామూహిక కుంకుమార్చన కార్యక్రమం కూడా ఉంటుంది ఈ 10 రోజుల్లో. అదేవిధంగా చివరి రోజుగా సమీ వృక్షానికి సమీ పూజ, జమ్మి చెట్టుకి పూజ చేసుకుంటాము అమ్మవారి అనుగ్రహం పొందుట కొరకై. అదే విధముగా సరస్వతీ పూజ కూడా ఉంటుంది. బాలా అమ్మవారి స్వరూపంగా ఆడపిల్లలచే కుంకుమార్చన, అదే విధముగా అమ్మవారి విద్యాలక్ష్మికి సంబంధించినటువంటి అష్టోత్తరనామార్చనలతోటి ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా జయం చేసేటటువంటి అనుగ్రహం అమ్మవారు మనకు కలిగిస్తుందన్నమాట. అయితే ఈ రోజుగా ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అవతారం సంబంధించి అష్టోత్తరనామార్చన, శ్రీ దేవీ ఖడ్గమాల కుంకుమార్చన కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకున్నామండి. అందువల్ల అమ్మవారి అనుగ్రహం ఈ యొక్క కార్యక్రమం అనేటటువంటిది లోక సుభిక్షమం కొరకు కూడా చేస్తున్నాము. ఇప్పుడు మన ఇంట చేసుకునేటటువంటి కార్యక్రమం మనం చేసేటటువంటి కామ్యం కొరకు చేస్తాం. కామ్యం అంటే కోరిక. ఒకరు ఉండొచ్చు, వ్యాపార నిమిత్తమై అయ్యగారు ఈ యొక్క కార్యక్రమం చేయాలి, ఉద్యోగపరంగా ఏ యొక్క కార్యక్రమం చేయాలి, మా జాతక విషయంలో ఉన్నటువంటి నవగ్రహ దోషాలకై ఈ యొక్క నవగ్రహ పూజా కార్యక్రమం చేయాలి అనేటటువంటివి కామ్యం కొరకు చేస్తూ ఉంటాం. కానీ ఈ యొక్క ఆశ్వీజ మాసంలో అమ్మవారికి చేసేటటువంటివి లోక సంరక్షణ కొరకు చేసేటటువంటి పూజా క్రతువులో భాగంగా అమ్మవారి విశేష అర్చన పూజా కార్యక్రమాలు పూర్తి చేస్తూ ఉంటామన్నమాట ఏ రోజుకు ఆ రోజు. అందువల్ల అమ్మవారి అనుగ్రహం ఈ లోకమంతా కూడా సుభిక్షంగా ఉండట కొరకై చేసేటటువంటి ధర్మ కార్యానికి సంబంధించినటువంటి కార్యక్రమం అండి. సెలవు. నమస్కారం.